ఆకు వక్క వేసుకున్నప్పుడు నోరు పండడానికి సున్నం అయితే ఖచ్చితంగా ఉండాలి. మన ఇంట్లో శుభకార్యాలు చేస్తున్నామంటే సున్నం కూడా తెస్తాం కదండి. అలాంటి సున్నము మనం ఇంట్లో అయితే ఫ్రిడ్జ్లో అయితే పెట్టేస్తాము ఎండిపోతుందని. ఫ్రిడ్జ్లో పెట్టినా కూడా ఒక్కోసారి అయితే నీళ్ళు ఇనికిపోతాయి. సున్నంలో ఎప్పుడు నీళ్ళు ఇనుపుకోపోకుండా చూసుకోవాలి. అలా నీళ్ళు ఇనికిపోయి ఎండిపోతుంటే మన కాపురం కూడా ఎండిపోతుందంట. అందుకని పెద్దవాళ్ళు చెప్తారు, సున్నంలో ఎప్పుడు నీళ్లుగా తేమగా ఉండాలి, ఎప్పుడు అది చల్లగా ఉంటే మన కాపురం కూడా చల్లగా ఉంటుందని పెద్దవాళ్ళు అయితే చెప్తూ ఉంటారు. సున్నమే కదా అని కేర్లెస్ అయితే తీసుకోవద్దు. సున్నము కూడా మహాలక్ష్మి లాంటిదే. మన ఇంట్లో ఎప్పుడు సున్నం అనేది ఇంట్లో ఉండాలి. అలాగే నీళ్ళతో నింపి పెట్టుకోవాలి ఎండిపోకుండా. ఇంకొక విషయము, సున్నం కూడా ఎవరికైతే ఇవ్వరు, అరచేతిలో కూడా పెట్టరు, డబ్బా ఆడపెట్టేసి తీసుకోమని చెప్తారు. నేను ఇలాంటి వీడియోలు శుక్రవారమే ఎందుకు పెడుతున్నానో తెలుసా? శుక్రవారం మహాలక్ష్మి కదా, జాగ్రత్తగా అందరూ.